ఈరోజు మా తమ్ముని బర్త్డే అయితే ఓల్డేజ్ హోమ్లో మేము జరుపుకుంటున్నాం మా తమ్ముని పుట్టినరోజు. అయితే ఈరోజు జరుపుకున్నట్టు మీరు కూడా జరుపుకోండి. Thank you.
Right.
అందరూ నల్లాగన్ తీసుకోండి.
Very good. మళ్ళీ.
జనగామ నేలలో సీతారామపురం వెలుగులో ప్రేమ సదన్ గుమ్మం వద్ద చిరునవ్వులు విరిసే వేళలో ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామవరం నుంచి వచ్చిన ఓ చిన్నారి పుట్టినరోజు వృద్ధుల హృదయాల్లో వెలిగింది ఆనంద దీపం రోజు. లక్షలు ఖర్చు చేసే వేడుకల కన్నా కడుపు నింపే ప్రేమే గొప్ప పండుగన్నా. అనాథ వృద్ధుల ఆశీర్వాదమే నిజమైన జన్మదిన వరమన్నా. తండ్రి చేతులు ముందుకు వచ్చి సేవగా మారిన వేళ అన్నం పంచిన ప్రేమలో కనిపించింది దేవుని నీడలా. పండ్లతో పాటు పంచిన మమకారం బియ్యం బస్తాలో నింపిన మానవత్వ సారం. లక్షలు ఖర్చు చేసే వేడుకల కన్నా కడుపు నింపే ప్రేమే గొప్ప పండుగన్నా. అనాథ వృద్ధుల ఆశీర్వాదమే నిజమైన జన్మదిన వరమన్నా.
సేవ మాటల్లో కాదు, చేతల్లో చూపిన రోజు. ఫ్రెండ్లీ కేర్ ఆశయం నిజమై నిలిచిన రోజు. ఇదే మార్గం అని పలికిన నాయకుల మాట, పుట్టిన రోజుకి మార్గం చూపిన మానవతా పాట. రామవరం సర్పంచ్ గిరాగాని క్రాంతి కుమార్ అడుగులు ఆశ్రమం దాకా. వృద్ధుల కళ్ళలో మెరుపు, మాటల్లో నమ్మక, నా పుట్టిన రోజు ఇక్కడే అన్న సంకల్పధ్వని సమాజానికి మార్గదర్శకమై మారింది ఆవాణి. లక్షలు ఖర్చు చేసే వేడుకల కన్నా కడుపు నింపే ప్రేమే గొప్ప పండుగన్నా. ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ సందేశమే నిజమైన జన్మదిన వరమన్నా. చిన్నారి పుట్టిన రోజు పెద్ద సందేశమైంది. ఒక్క రోజు కాదు, ఓ దారినే చూపింది. ప్రేమ సదన్లో మొదలైన ఈ సేవాగానం ఫ్రెండ్లీ ఫౌండేషన్తో రేపటి సమాజానికి మారాలి ఉదాహరణం.
ఆధ్వర్యంలో మరి రామవరం గ్రామంలో మరి మిత్రుడు హైదరాబాద్లో జిహెచ్ఎంసీ వర్క్ చేస్తున్నటువంటి ఎల్ఎల్ మహేందర్ కుటుంబంలో ఆ, చిన్న కుమారుని యొక్క బర్త్డేను ఈరోజు ఈ యొక్క ఆ, అనాథ వృద్ధాశ్రమంలో జరుపుకోవడము చాలా సంతోషము. సో వారికి వా- అబ్బాయి యొక్క పుట్టినరోజును, అదేవిధంగా ఈ యొక్క ఇరవై ఐదు కేజీల బియ్యం బస్తాను, అదేవిధంగా ఆ, మరి అరటి పండ్లను పంచడం, ఆ, కేక్ కట్ చేసి ఆ, వారికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క ఆశ- అనాథాశ్రమంలో మరి వృద్ధ అనాథ వృద్ధాశ్రమంలో ఈ యొక్క కార్యక్రమం జరిగిస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా మరి రామవరం గ్రామంలో నూతనంగా ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచ్ గారు ఉండడం కూడా ఆ, చాలా సంతోషం. సో వారిని కూడా మరి ఈ సందర్భంగా మరి ఇలాంటి ఆశ్రమాలకి, అనాథ పిల్లలకి కానీ ఆశ్రమాలకు కానీ తమ వంతుగా కూడా సహాయం చేయాలని ఆ, కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. మన మధ్య సర్పంచ్ గారు.
ఈరోజు ఎడెల్లి మహేందర్ గారి కుమారుడైన నియాన్షు బర్త్డేను ఇక్కడ సీతారాపురం దేవరుప్పుల మండల సీతారాపురం అనాథ ఆశ్రమంలో జరుపుకోవడం ఇది నిజంగా చాలా మంచి విధానం, మంచి పద్ధతి. ఎందుకంటే ఆ, తను బర్త్డేనే జరుపుకోవడం కాదు, ఈ మంచి రోజుని, ఈ ఆనందాన్ని ఆ, ఇక్కడున్న పేద వృద్ధ వృద్ధులతో పంచుకోవాలనుకోవడం చాలా మంచి విధానం. ఆ, ఈ- దానికోసం తను ఆల్రెడీ ఈరోజు భోజనానికి సంబంధించి, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన అన్ని ఏ- భోజన ఏర్పాట్లను నియాన్ష్ బర్త్డే సందర్భంగా మహేందర్ గారు గొప్ప మనసుతో చేయడం చాలా మంచిది. అదేవిధంగా రామవరం గ్రామం తరఫున, రామవరం గ్రామ సర్పంచ్గా నేను కూడా ఏంటంటే రాబోయే రోజుల్లో ఈ వృద్ధాశ్రమానికి ఏ విధమైన సహాయం కావాలన్నా నా వంతుగా గ్రామ పంచాయతీ తరఫున తప్పకుండా చేస్తాను. ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రసన్న కేర్ ట్రస్ట్ నుండి విచ్చేసిన ప్రసన్న కుమార్ గారిని కానీ, ఆ, తోట మురళి గారు కానీ, అదేవిధంగా ఎవరైతే ఈ వృద్ధాశ్రమాన్ని ఇప్పటి వరకు కూడా దీన్ని నడిపించడానికి బాధ్యత వహించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అవి ఇది చాలా అభినందనీయం. ఆ, రాబోయే రోజుల్లో మరింతగా ఈ వృద్ధాశ్రమాన్ని మనం బలంగా జరుపుకుందాం. నా బర్త్డేని కూడా తప్పకుండా ఏంటంటే ఈ వృద్ధాశ్రమంలో జరుపుకుంటానని ఈ రోజు నేను మాటిస్తున్నాను. Thank you.